సపోజ్ టెస్ట్లో మీరు ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే గుర్తించారు, సో కిడ్నీని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుందా సార్?
Hmm. తప్పకుండా. బీపీ కంట్రోల్లో ఉంచుకోవడం, ఆ ప్రోటీన్ లాస్ని తగ్గించడానికి మందులు తీసుకోవడం, జాగ్రత్తగా దాన్ని ఫాలో అప్ చేయడం, వాటి వల్ల మనకు ఫర్దర్ కిడ్నీ లాస్ అనేది ఫాస్ట్గా జరగకుండా స్లో డౌన్ చేయడానికి ఆ ప్రక్రియ తోడ్పడుతుంది.
ఓకే okay
So you will detect it early so that you can slow the process of damage. Damage అనేది అల్టిమేట్గా జరగచ్చు, కాకపోవచ్చు, కానీ డ్యామేజ్ ప్రాసెస్ని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
కానీ నీళ్ళు ఎక్కువ తాగితే కిడ్నీలు సేఫ్ అంటారు, ఇది ఎంతవరకు?
తప్పు, అది తప్పండి.
సీరియస్లీ?
కాదు కాదు, ఇంటర్ప్రిటేషన్ తప్పమ్మా.
ఆహా.
వేదాల్లో రాసింది ఏంటి? వేదం, మనం ఇండియా అనేది ఒక ట్రాపికల్ కంట్రీ, పనిచేసే వాళ్ళందరూ ఎండలో పనిచేస్తూ ఉంటారు, పూరి గుడిసెలు ఉంటాయి, వాళ్ళల్లో చెమట అనేది ఎక్కువ వెళ్ళిపోతుంది కాబట్టి బాడీలో ఉన్న వాటర్ అనేది తగ్గిపోతుంది.
అవును.
So you need to take, you should not take less amount of water అన్నారు, అంతేగాని taking more amount of water better అని ఎక్కడ రాసలేదు.
Yes yes yes
ఇది ఒక ఇది ఒక ఇది ఒక చాలా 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 తప్పు అపోహ అందరు.
<laughs> understand. Yes sir, yes sir.
It's a bad bad thought process. Drinking more water ఏదో క్లీన్ అయిపోతుంది, it's nonsense.